హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పాలకూర పప్పుని చూపిస్తున్నానండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా చేశారంటే. ఇక్కడ నేను పాలకూరని 2 కట్టలు తీసుకుంటున్నానండి. మిగిలిన ఆకుకూరలతో పోలిస్తే పాలకూరకి కొద్దిగా ఎక్కువగానే మందు కొడతారండి. అందువల్ల పసుపు సాల్ట్ వాటర్లో ఒక 10 నిమిషాలు ఉంచి ఆ తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగి చిల్లులు జల్లెడలో వేసుకుని నీళ్లు తగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకుంటే పాలకూర నుంచి ఉడికించేటప్పుడు ఎక్కువ వాటర్ రాకుండా ఉంటుంది. గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకుని కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకుని మెత్తగా ఉడికించుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక అర స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని ఇవి బాగా వేగుతుండగా ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రేకలని పైన ఉండే పొట్టు తీసేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే పప్పు ఉడికేటప్పటికి చాలా బాగుంటుందండి తినేటప్పుడు. ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి మీరు తినగలిగే విధంగా కారాన్ని చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, ఒక అర స్పూను పసుపు వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. పాలకూర వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని పాలకూరని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా చేయడం వలన పాలకూర నుంచి వచ్చే వాసన తగ్గుతుందండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఆకంతా బాగా దగ్గరగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు పప్పుకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఆకుకూర అంతా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ వేసినట్లయితే మనకి ఎంత సాల్ట్ వేయాలి అనేది తెలుస్తుంది. ఆకుకూరలకి ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసి వేసుకోవాలి. పాలకూర ఇలా బాగా మగ్గిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలి. వాటర్ అనేది మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ పాలకూర పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని పక్కన అప్పడాలు కానీ లేదంటే వడియాలు కానీ పెట్టుకుని ఏదైనా ఫ్రై నలుచుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేశారంటే. ఆకుకూరల్ని ఇలా మగ్గించుకున్నట్లయితే ఆకుకూరల్లో ఉండే గ్రీన్ కలర్ అనేది పోకుండా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సులభంగా పాలకూర పప్పు రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.